ఇంటి గుమ్మానికి ఈ గృహమునకు క్రీస్తు అధిపతి అని పెడతారు. ఒకసారి ఒక ఇంట్లోకి అలాగ వెళ్తూ ఉంటే ఈ గృహమునకు క్రీస్తు అధిపతి అని చెప్పేసి ఉందన్నమాట. Jesus is the Lord of this house అని చెప్పేసి. నిజంగానా? నిజంగానే అధిపతి? అక్కడ నిర్ణయాలన్నీ కూడా ఆయన అనుకున్నవే జరుగుతాయా? ఆ ఇంట్లో టీవీలు ఉంటాయి. మేము చదువుకొని లోపలికి వెళ్ళాం, ఆ ఇంట్లో టీవీ ఉంది. చక్కగా సాయంత్రం అయితే టీవీ సీరియల్ చూస్తారు. ఆ ఇంట్లో చక్కటి మ్యూజిక్ సిస్టము, లోకంలో వినేటువంటి మ్యూజిక్లన్నీ ఉన్నాయి. ఇందాక నేను చెప్పినటువంటి రంగులన్నీ ఉన్నాయి, కాస్మెటిక్స్ అన్నీ కూడా, ఎత్తు చెప్పులన్నీ ఉన్నాయి, రకరకాలైనటువంటివి. అంటే ఇవి పాపమని నేను చెప్పటం లేదు, కానీ లోకానికి ఒక మర్యాద ఉంది, అట్లా వెళ్ళిపోతూ ఉన్నాం. కానీ మనమేమంటూ ఉన్నామంటే నేను లోక మర్యాదను అనుసరించటం లేదు అనేటువంటి ఒక భ్రమలో మనం బ్రతుకుతూ ఉన్నాం. కానీ దేవుడు మనకు చాలా స్ట్రిక్ట్గా తెలియజేస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక, ముఖ్యంగా ఈ రోమీయులకు రాసిన పత్రిక అంటే రోమీయుల పరిస్థితి ఎట్లా ఉందో మీకు తెలుసు కదా. ముఖ్యంగా ప్రకటన గ్రంథం చదివేటప్పుడు రోమా పట్టణం ఏమిటి, రోమా ప్రభుత్వం ఏమిటి, వాళ్ళ పొలిటికల్ కండిషన్ ఎట్లా ఉంది, స్పిరిచువల్ కండిషన్ ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా మనకు అక్కడ అర్థమవుతూ ఉంటాయి. ఇక్కడ ఏమంటూ ఉన్నాడంటే మీరు ఈ లోక మర్యాదను, అంటే రోమీయులకు రాస్తూ మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అని చెప్పేసి అంటూ ఉంటాడు. Do not be conform to this world, do not be conform to this world. ఈ లోక మర్యాదను మీరు అనుసరించొద్దు. ఈరోజు క్రైస్తవులుగా మనము మన ప్రత్యేకతను చాటుకోవాలి. మన మాటలో ప్రత్యేకత, మన ప్రవర్తనలో, మన జీవితంలో, మన కుటుంబంలో ఆ ప్రత్యేకతను కనుక చూపించలేకపోతే మనం క్రైస్తవులం కాదు. ఏదో ఆదివారం అయితే తెల్ల చొక్కా ప్యాంటు వేసుకొని చేతిలో బైబిల్ పట్టుకొని వెళ్తే క్రైస్తవుడు కాదు. మెడలో క్రాస్ వేసుకున్నంత మాత్రాన, సిలువ వేసుకుంటే క్రైస్తవుడు కాదు. ఇంటి మీద స్టార్ పెట్టుకున్నంత మాత్రాన క్రైస్తవుడు కాదు. కొంతమందికి ఇవేమీ లేవు కానీ డిసెంబర్ 25వ తారీఖు మాత్రం వెళ్తే మేము క్రైస్తవులం అనుకుంటారు. క్రైస్తవ్యం అనేటువంటిది అది కాదు. ఇంటి మీద పెట్టే స్టార్లోనో, మెడలో వేసే సిలువలోనో, లేకపోతే ఇంటికి పెట్టేటువంటి గోడలకు పెట్టే వాక్యాల్లోనో కాదు చూపించాల్సింది. మరి ఎందులో చూపించాలి? మన జీవితము, మన ప్రవర్తనలో చూపించాలి. దాన్నే తెలియజేస్తూ ఉంటాడు. ఈ లోక మర్యాదను అనుసరించొద్దు ఒకటి. రెండవది ఏమంటున్నాడంటే ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తము, సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తము ఏదో పరీక్షించి ఉత్తమమైన దాన్ని పరీక్షించండి, అనుకూలమైన దాన్ని పరీక్షించండి, సంపూర్ణమైన దేవుని చిత్తం ఏదో పరీక్షించండి. పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి.